హలో అందరికీ, welcome to my channel. ఈరోజు మీకైతే సింపుల్గా గోంగూర పచ్చడి టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇదైతే వేడి వేడి అన్నంలోకి కొద్దిగా వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక గుప్పెడన్ని పల్లీలను అయితే వేయించుకోండి. పల్లీలు ఈ విధంగా వేగిన తర్వాత వీటిని అయితే వేరొక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోండి. ఇప్పుడు అదే కడాయిలో 15 నుండి 20 దాకా కారాన్ని బట్టి ఎండుమిర్చిలను అయితే వేసుకోండి. వీటిని కూడా దోరగా వేయించుకొని వేరొక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక 3 కట్టల దాకా గోంగూరని వాటర్తో అయితే క్లీన్ చేసుకొని ఈ విధంగా వేసుకోండి. వేసుకొని దీన్ని అయితే మంచిగా కలపండి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకోండి. 5 మినిట్స్ తర్వాత మనకి గోంగూర అనేటువంటిది మంచిగా ఉడికిపోయింది మొత్తము. సో మొత్తం ఒకసారి ఈ విధంగా కలుపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని దీన్ని కూడా చల్లార్చుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో 6-7 వెల్లుల్లి రెబ్బలు, అదేవిధంగా చిన్న అల్లం ముక్కను కూడా వేసుకోండి. ఇందులోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న మిర్చి, అదేవిధంగా పల్లీలను కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ను కూడా వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగైతే మిక్సీ పట్టుకోండి. మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇందులోనే ఉడికించుకొని చల్లార్చిన గోంగూరను కూడా వేసుకోండి. వేసుకొని పచ్చి ఆనియన్స్ని కూడా వేసుకొని ఒక్కసారి తిప్పుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోండి, కరెక్ట్ ఉందో లేదో. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం ఈ విధంగా పట్టుకుంటేనే మనకు టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది.